అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎదురింటిలో ఉన్న వారి దిష్టి మనపై పడకుండా చేయవలసిన పనులు. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టూ ప్రక్కలా ఉండే దిష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది, కానీ అగ్నికి దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ఈ రోజు మన చుట్టుప్రక్కల ఉండే వారి దిష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తులు చూపు వలన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడు దిష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండో అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన జుట్టు ప్రక్కన ఉండటం వలన మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా ఇలా మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీనివలన నానా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుప్రక్కల ఉండే వారి దిష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు. మనది నానా సమస్యలు పనులను అవుతూ ఉంటారు. కనుక వారి దిష్టి మరింత తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ దిష్టిని పూర్తిగా తొలగించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనకు శాస్త్రాలలో వివరించడం జరిగింది. అయితే పరిహారాలను ప్రతి ఒక్కరూ కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా దిష్టిని ఈ కడపలోకి అడుగు పెట్టకుండా బయటే దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తర్వాత మనపై దిష్టి పడకుండా ఉండే పరిహారాన్ని నేర్చుకుందాం. ఈ ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవడం ముఖ్యం. మన ఇల్లే బాగుంటేనే అందులో సుఖంగా జీవించగలం. ఒక వ్యక్తి ఇంట్లో ఒక పెంట కుప్పను విడిచిపెడితే ఎంత బాగున్నా కూడా మన ఇంట్లో ఉండే ఆ పెంట కుప్ప కారణంగా వచ్చే దుర్వాసన వలన ఇంట్లో సుఖంగా దీవించలేం. అదేవిధంగా ఎదుటివారి చెడు దృష్టి మనపై, మన ఇంటిపై పడితే అందులో ఉన్న మనం కూడా సుఖంగా జీవించలేం. ఈ నర ఇంటిపై పడకుండా ఉండాలంటే హనుమత్ దోష దృష్టి సంహారం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా తేలికైనది కూడా. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమాన్ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందువలన ఎటువంటి దిష్టి గుమ్మం దాటి లోపలికి రాలేదు. మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతివారం చేసుకోవచ్చు, లేదా మనకి ఉండే శత్రువులను బట్టి నెలకు ఒక్కసారి అయినా చేసుకోవడం మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ హనుమాన్ కు పూజ చేయాలి. ఇప్పుడు హనుమకు ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ మహామామ రక్ష రక్ష శ్రీరామ దూతం ఆవాహయామి అనే మంత్రాన్ని 24 సార్లు జపించాలి. తర్వాత ఈ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుప్రక్కల జల్లుతూ వచ్చి చివరిగా ఇంటి ముందు చల్లి ఆ నీటిని పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు చల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి చల్లుతున్న సమయంలో మనం ముందుగా పంచముఖ హనుమాన్లు కూడా మనతో పాటు తీసుకువచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే మరొక వ్యక్తి సహాయం తీసుకోవడం మంచిది. ఇంటి చుట్టూ తిప్పుతూ ఉంటే ఆ నీటిని చల్లడానికి వీలుగా ఉంటుంది. ఈ ప్రక్రియను ఒక్కరే చేసుకోవచ్చు లేదా ఇంట్లో వారి సహాయంతో చేసుకోవచ్చు. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో, బంధువులతో చేయించకూడదు. ఇంట్లో ఉన్న దంపతులు వారి సంతానం మాత్రమే చేయాలి. ఇప్పుడు తమలపాకుని ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడు పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియ బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చేయాలి. నెలకు ఒకసారి చేసిన సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమ వాయుదేవుడు అంశ, అందువలన వాయు రూపంగా పంచముఖ హనుమాన్ జరుగుతుంది. ఈ తరువాతే ముందే ఇంట్లో పూర్తిగా ప్రశాంత వాతావరణము కూడా ఏర్పడటం, మనసు తేలిక కావడం మనం గమనించవచ్చు. ఇక రెండవ ప్రక్రియలోకి వెళ్తే ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమత్ రాక్షసాతక అని అంటారు. ఇది వ్యక్తిని బోధ ప్రేత పిశాచాల నుండి, ఇతరుల నరదృష్టి నుండి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు, మనకి చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచాలు అంటారు. అటువంటి దృష్టిని ఈ పరిహారంతో చాలా తేలికగా తొలగించుకోవచ్చు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా 3 రోజులు రామనామాన్ని జపించాలి. అప్పుడే చేయడానికి అర్హత లభిస్తుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే హనుమాన్ అనుగ్రహం పొందాలంటే ముందుగా రాముని ఆరాధించాలి. పురాణాలు ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారు, సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తానని హనుమ శ్రీరాముడికి మాట ఇచ్చాడు. అందుకే ఈ ప్రక్రియకు ముందు వారం రోజులు లేదా 3 రోజులు తప్పకుండా రామనామాన్ని జపించాలి అనే నియమం ఉంది. చాలా సులువైనది. రోజు 10 నిమిషాలు కూర్చుని రామనామం జపిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వలన మనలో పాపాలను రాముడు అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి తెప్పించవచ్చు లేదా మనసులో చేపించవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువ రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చేయలేని వారు కనీసం 10 నిమిషాలైనా జపం చేయడం మంచిది. ఎలా నామం జపించి 7 రోజులు పూర్తి అయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి మరోసారి 10 నిమిషాలు రామనామాన్ని జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని 5 సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చేయాలి. ఈ ఎర్రటి దారం పంచముఖ హనుమాన్కు ప్రీతికరమైనది. ఈ ఎర్రటి దారా గుడి చేతిలో ఉంచి మహాబలాయ పేరాయ శత్రునాశయ నాశయ అనే మంత్రాన్ని 12 సార్లు జపించి ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. లేదా మగవారు తమ మొలతాడుకు, ఆడవారు తన మెడలో ఉన్న తాలికు ఈ దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వేరాయ శత్రువు నాశన ఆశయ అనే మంత్రాన్ని మరొక 12 సార్లు జపించాలి. ఈ దారా తర్వాత ఆ రోజు ఇంటి నుండి బయటకు వెళ్లకూడదు. ఆ దారాన్ని వాయుపుత్రాస్త్రం అని అంటారు. వాయుపుత్ర అంటే వాయుదేవుడికి కుమారుడైన హనుమాన్, అస్త్రం అంటే ఆయుధం, అంటే ఈ దారం హనుమంతుడు ఆయుధం అని అర్థం. మహాశక్తివంతమైనది, సాధ్యం కాదు. ఎందుకంటే ఈ ఆత్రంలో కూడా హనుమ యొక్క వాయి పెట్టి ఉంటుంది. తొలగించడంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఇది మనకు పూర్తి రక్షణగా కల్పిస్తుంది. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చేయాలి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.